చెరువు మీరు ఎప్పుడన్నా వస్తే ఇక్కడ మీకు ఒక అద్భుతమైన ఈ రోజు సంబంధించిన ఒక ఇది ఉంటుంది, రోజు ఫుల్గా ఉంటుంది. దీన్ని నిజంగా దీనిపైన ఉన్న ఈ కాగిత పూల చెట్లు, ఈ తీగలు మిగిలిన వాటికి అంత అందం లేదేమో కానీ దీనికి మాత్రం ఏమైనా కానీ లవ్ అంటే రోజు, రోజు అంటే లవ్ అనేది ఏమన్నా ఉంటుందా? లేకపోతే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దీన్ని ఇంత డెకరేషన్ చేసిందా ఏందో తెలియదు. కానీ అదండి అక్కడ తీగల వంతెన ఉందా, ఆ తీగల వంతెన ఇక్కడంతా ఫుల్గా అమ్మాయిలంతా దీని మీద ఈ ముందే ఫోటోషూట్లు చేసుకుంటూ ఉంటారు. అంత ఇదొక్కటే బాగుంది మిగిలిన అన్నిటికన్నా. అవన్నీ గ్రీన్ ఒకటి, ఎల్లో ఒకటి, ఈ రోజ్ ఆ తర్వాత ఉన్నాయి. కానీ ఈ రోజుకున్న బ్యూటీ ఈ మొత్తం పార్క్కి వీటికి ఇంకెక్కడ లేదు. అందుకనే మనకు కావాలంటే ఇక్కడ.